ఇంపార్టెంట్ టైం అండి.
ఓకే.
ఏ రంగంలోనైనా ఎవరైనా చెప్తారు, సూర్యుడు రాకముందు ఎవరైతే లేస్తారో అతను ముందుకు వెళ్తాడంట. ఇక సూర్యుడు వచ్చే ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు లేస్తే ఇంకా అతను ఎప్పుడు సక్సెస్ కాడు జీవితంలో. ముఖ్యమైనది టైం అన్నట్టు. టైంకు పడుకోవడము, టైంకు తినడము, టైం టైంకు లేవడం, ఇవి చాలా ఇంపార్టెంట్. ఏ పనిలోనైనా మనము సక్సెస్ కావడానికి అవకాశం ఉంది.
raithu సోదరులకు నమస్తే. మీరు నా పక్కన చూస్తున్నది Anjaiah yadav గారు, రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీ సార్ వచ్చేసి. ఇంతకుముందు వీళ్లకు గేదెలతో dairy farm ఉండేదని మనకు చెప్పడం జరిగింది. రిటైర్డ్ అయిన తర్వాత పూర్తి స్థాయిలో ఆవులతో dairy farm స్టార్ట్ చేసి ఇప్పుడు యాభై శాతం వరకు సక్సెస్ చేసినాను. ఇంకా దీన్ని సక్సెస్ చేయవలసిన అవసరం ఉంది. ఇంకా దీన్ని కొత్త పరికరాలు dairy ఫామ్కు సంబంధించి ఏమన్నా ఉంటే వాటిని తీసుకొచ్చి ఇంకా కొంచెము సక్సెస్ఫుల్గా పెద్ద మొత్తంలో చేస్తే బాగుంటుందనే ఆలోచన నాకున్నదని మనకు రైతన్న Anjaiah yadav గారు చెప్పడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పటికే దీని మీద దాదాపు పదిహేను లక్షల వరకు పెట్టుబడి పెట్టినాము. పెట్టుబడి పెట్టడమే కాదు, సక్సెస్ అయితే కూడా చుట్టుపక్కల రైతులకు ఒక దారి చూపించే విధంగా నా dairy farm ను తయారు చేయాలనుకుంటున్నానని ఈ రైతన్న మనకు తెలియజేయడం జరిగింది. పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఇంతకుముందు ఏ డిపార్ట్మెంట్లో పనిచేసిండు, ఎన్ని సంవత్సరాలు పనిచేసిండు, తర్వాత ఈ dairy రంగంలోకి ఎందుకు వచ్చిండు, dairy రంగంలోకి రావడం వల్ల లాభమా నష్టమా, ఇప్పుడు కొత్త వాళ్లకు ఈ రైతన్న చెప్పే సలహాలు సూచనలు ఏంటివో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఫస్ట్ మీ గురించి పరిచయం చేసుకోండి సార్.
నమస్కారం మల్లేష్ గారు. నా పేరు జక్కుల అంజయ్య, గ్రామం నర్సంపల్లి. నేను వ్యవసాయ శాఖలో ముప్పై సంవత్సరాలు పనిచేసి రిటైర్డ్ అయినాను. వ్యవసాయ కుటుంబం కుటుంబం నుంచి వచ్చాను నేను. మొదటి నుంచి మాకు పాడి పరిశ్రమ గురించి నాకు అనుభవం ఉన్నది. రిటైర్డ్ కాకముందు కొద్ది మొత్తంలో మేము పాడి పశువులను పెట్టాము.
అంటే ఆవులు ఉండేనా గేదెలు ఉండేనా సార్?
గేదెలు గేదెలు ఉండే ఫస్ట్ మొట్టమొదట. తర్వాత ఒక ఆవుతో స్టార్ట్ చేశాము నెమ్మదిగా. ఒక ఆవుతో స్టార్ట్ చేసి నేను రిటైర్డ్ అయిన తర్వాత దాన్ని, అంతకుముందు చిన్న షెడ్ ఉండే, తర్వాత నేను రిటైర్డ్ అయిన తర్వాత ఈ పెద్ద మొత్తంలో ఈ షెడ్ వేయడం జరిగింది. షెడ్డు వేసి మేలు రకమైన పాడి పశువులను ఎన్నుకొని అది దాంట్లో ముందుకు వెళ్ళడం జరుగుతున్నది.
ఎందుకు సార్ మీరు గేదెల వైపు నుంచి ఆవుల వైపు వచ్చారు?
అంటే ముఖ్యంగా నేను రైతులకు చెప్పవలసింది ఏంటంటే, గేదెలు తక్కువ కాలం పాలిస్తాయి, తక్కువ పాలిస్తాయి. మేలు రకమైన ఆవులు మనం ఎన్నుకున్నట్లయితే సంవత్సరానికి ఒక ఈత ఉంటుంది, ఎక్కువ పాలిస్తాయి, ఎక్కువ రోజులు పాలిస్తాయి. కాబట్టి మనము ఆవులను ఎన్నుకోవడం జరిగింది.
అంటే మీరు దీని మీద ఇప్పటి వరకు ఎంత పెట్టుబడి పెట్టుంటారు సార్ ఇప్పటి వరకు?
సుమారుగా పదిహేను లక్షలు అయింది.
మరి ఇది స్టార్ట్ చేసి ఎన్ని రోజులు అవుతుంది సార్ ఇప్పుడు పూర్తిగా?
ఇది రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ చేశాను.
ఒడిదుడుగులు ఎట్లున్నాయి సార్, మీకు ఎట్లా అనిపిస్తుంది అప్పటి నుంచి ఇప్పటి వరకు?
ఒడిదుడుకులు అంటే రైతులకు ముఖ్యంగా రైతులు గమనించవలసింది ఏంటంటే ఇక్కడ మేలైన పాడి పశువులను తీసుకోవాలి, వాటికి పుట్టిన ఆడదూడను జాగ్రత్తగా చూసుకోవాలి. ఒక ఒక ఆవును కొనాలంటే ఈ రోజుల్లో లక్ష రూపాయలు అవుతున్నాయి. కాబట్టి ఆ ఆడదూడను సక్రమంగా పెంచి పద్దెనిమిది నెలల్లో అది హీటుకు వస్తుంది, ఎదకొస్తుంది. అది పద్దెనిమిది నెలల్లో ఈ ఎదకొచ్చినప్పుడు మనం సుమారుగా ముప్పై నెలల్లో అది పాడి పశువు అయ్యి అది ఈని మనకు పాలిస్తుంది. కాబట్టి ఆడదూళ్లను ఎప్పుడైతే బాగా పెంచుకొని వాటి ద్వారా మనం ఉపయోగ వాటి ద్వారా లాభాన్ని తీసుకున్నట్లయితే రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని నా యొక్క ఉద్దేశం.
అంటే మీరు స్టార్ట్ చేసినప్పుడు సార్ ఎన్ని ఆవులతో స్టార్ట్ చేసారు మీరు?
వాస్తవంగా ఒక్క ఆవును తీసుకొచ్చాను ఫస్ట్లో, తర్వాత మళ్ళీ సంవత్సరానికి రెండు, అట్లా ఒక రెండు సంవత్సరాల్లో ఐదారు పాడి పశువులను చేయడం జరిగింది. తర్వాత మా దొడ్లో పుట్టిన ఆడ దూడలను పెంచి సక్రమైన మా యాజమాన్య పద్ధతిలో ఆ దూళ్ళను పెంచి వాటి ద్వారా పాడి పశువులను తయారు చేయడం జరిగింది. అప్పుడు మనకు ఉపయోగంగా ఉంటుందని నా యొక్క ఉద్దేశం.
అంటే ఇప్పుడు టోటల్గా ఎన్ని ఉన్నాయి సార్ మన దగ్గర?
ఇప్పుడు టోటల్ సుమారుగా పద్నాలుగు ఉన్నాయి పాడి పశువులు. ఒక మనకు ఆడదూళ్ళు వచ్చి ఒక పన్నెండు వరకు ఉన్నాయి సుమారుగా.
అంటే సార్ ఇప్పుడు పాడి పశువులు పద్నాలుగు ఉన్నాయన్నారు మీరు. అంటే ఈ పద్నాలుగులో మీరు ఇక్కడ డెవలప్ చేసినవి ఉన్నాయా లేకపోతే బయట నుంచి కొన్నవి ఉన్నాయా సార్?
సుమారుగా ఇప్పుడు పద్నాలుగులో పది వరకు మన దొడ్లే పుట్టినే ఉన్నాయి. ఇప్పుడు
ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఒక పాలు ఇయ్యని ఆవును తీసేసి వెంబడే కొత్త ఆవును తీసుకొస్తుంటారు కదా. మీరు రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ చేసారంటే దాదాపు మీరు ఒక ఆరు సంవత్సరాలు అవుతుంది. ఈ ఆరు సంవత్సరాల్లో మీకు కొత్తవి తేవాలన్న ఆలోచన మీకు రాలేదా?
తీసుకొచ్చిన ఈ లోపల కూడా నాకు ఒక రెండు ఈ సంవత్సరం రెండు చనిపోయినాయి.
ఆహా, ఓకే ఓకే.
మన చింతామణి కూడా వెళ్ళి ఒకటి తీసుకురావడం జరిగింది. అది ఇక్కడ అట్మాస్ఫియర్ వాతావరణం ఇక్కడ షూట్ కాక కూడా అట్లా నష్టం జరిగింది. నేను చెప్పాలనుకుంటున్నది ఏంటంటే మన దొడ్లో పుట్టిన పశువు ఆ దూడ సుమారుగా ముప్పై నెలల్లో ఈంతుంది, అది పాటి పశువు అవుతుంది. కాబట్టి మనము ఒక ఇప్పుడు మనం పాలు ఇవ్వట్లేదని అమ్మితే అది ఎంత మనకు మ్యాక్సిమం ఒక ఇరవై వేలు రావచ్చు. లక్ష రూపాయలకు తెచ్చి ఇరవై వేలకు అమ్మితే ఎనభై వేలు రైతు నష్టపోతాడు కదా.
అవును.
అందు గురించి మనం వాటిని మళ్ళీ ఈత తీసుకోవాలి. సంవత్సరానికి ఒక ఈత తీసుకున్నట్లయితేనే రైతుకు లాభదాయకంగా ఉంటుంది.
అంటే ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి కూడా ఇప్పుడు క్రాస్ బీడులు ఉన్నాయా లేకపోతే మీరు ప్యూర్ ఏమన్నా తేవడానికి ప్రయత్నం చేసారా సార్?
మనకు అంటే సెమను వేయడం ద్వారానే మనము క్రాస్ బ్రీడ్ హెచ్ఎఫ్లు, షాయివాలా అని క్రాసు, మన జెర్సీకి క్రాసు షాయివాలా వచ్చింది.
క్రాస్ బ్రీడ్లే అయిపోయింది. అవును. అంటే మీరు వేయించారా సార్ సెమనివి? అంటే కావాలని మీరు వేయించారు
కావాలని లేదనుకుంటా సుమారుగా అది క్రాసు వచ్చింది, మనం అనుకోకుండా ఆ సెమన్లో అట్లా వచ్చింది.
అనుకోకుండా?
చాలా యాక్టివ్గా ఉంటుంది, కానీ దానికి ఏమి జబ్బు మాత్రం ఏ ఎలాంటి జబ్బు రాదు.
ఓకే.
చాలా యాక్టివ్గా ఉంటుంది. సుమారుగా అది ఒక పూటకు ఎనిమిది లీటర్ల వరకు ఇవ్వడం జరిగింది.
క్రాస్ అయినా ఎనిమిది లీటర్ల వరకు ఇస్తుంది.
ఎనిమిది లీటర్లు పూటకు.
ఇప్పుడు టోటల్గా మన షెడ్డులో వచ్చేసి ఇప్పుడు పద్నాలుగు ఆవుల్లో అన్ని పాలు ఇస్తున్నాయా లేకపోతే కొన్ని ఇస్తున్నాయా సార్?
పద్నాలుగులో ఒక సుమారుగా ఆరు వరకు ఇస్తున్నాయి. సుడితో ఉన్నాయి మీ మిగతా పశువులు.
పాలిచ్చేటివి కూడా ఇప్పుడు హైయెస్ట్ ఎంత ఉన్నాయి, లోయెస్ట్ ఎంత ఉన్నాయి సార్?
హయ్యెస్ట్ పూటకు పది వరకు ఉన్నాయి, లోయెస్ట్ ఒక ఐదు వరకు.
ఒక dairy farm సక్సెస్ కావాలంటే ఎన్ని లీటర్లు పాలిచ్చే ఆవు మన ఫామ్లో ఉంటే బాగుంటుంది సార్?
యాక్చువల్గా మినిమము ఒక ఎనిమిది ఎనిమిది నుంచి పది పన్నెండు వరకు పూటకు ఇస్తే లాభదాయకంగా ఉంటుంది. పన్నెండు లీటర్లు ఇవ్వాలంటే అది దాన్ని దా అది వాతావరణానికి తట్టుకోవాలి, మెయింటెనెన్స్ ఉండాలి, చా తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలి.
మెయింటెనెన్స్ బాగుండాలి.
raithu ఏదో చెట్ల కింద కట్టేసి నేనేదో సినిమాకి వెళ్ళి వస్తా టీవీ చూసుకుంటా కూర్చుంటా అంటే నడవదు. ఫుల్ కాన్సన్ట్రేషను ఇక్కడ మనం ఏ పని ఏ పనిలో ఏ పనిలో ఉన్నామో ఆ పని మీదనే మన శ్రద్ధ ఉండాలి.
ఆవులంటే కొంచెం ఇబ్బంది పెడతాయి, హీటుకు సరిగ్గా రావు అంటుంటారు. మరి మన షెడ్డులో ఆ సమస్యలు మీకు ఏమైనా ఎదురైనాయా?
సమస్యలు కూడా ఉన్నాయి. ఈ దా దానికి కావాల్సిన విటమిన్స్, పోషక విలువలు తగ్గకుండా చూసుకోవాలి. మినరల్ మిక్చరు, కాల్షియము ఇవి వాడాలి. సరైన సరైన టైంలో మేత వేయాలి, సరైన టైంలో నీళ్లు తాపాలి. అప్పుడు మనకు ఇబ్బంది రాకుండా ఉంటుంది. అదేమంటుంది అది గర్భ గర్భాశయంలో ఇన్ఫెక్షన్ వస్తుంటుంది మామూలుగా మాయి టైంకి వేయకపోతే. మాయ టైం ఎందుకు వేయదంటే వీక్గా ఉన్నప్పుడు మాయ సరే మాయ టైంకు వేయదు, అప్పుడు ఇన్ఫెక్షన్ అయ్యి మళ్ళీ టైం సకాలంలో ఎదకు రాదు. కాబట్టి మనము అవి బలహీనంగా బలహీనత కాకుండా మనం తీసుకో తీసుకో జాగ్రత్తలు తీసుకోవాలి.
అంటే మీరు చెప్పిన ఇప్పుడు మినరల్ మిక్చర్ కావచ్చు, కాల్షియం కావచ్చు, వాటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలను మీరు ఇది ఎవ్రీడే చేస్తారా, వీక్లీ ఒకసారి చేస్తారా సార్?
కాల్షియం అనేది నెలలో పదిహేను రోజులు వాడాలి. మినరల్ మిక్చర్ పాలిచ్చే వాటికి డైలీ ఫిఫ్టీ గ్రామ్స్ వేస్తే సరిపోతుంది.
ఈ షెడ్యూల్లో వచ్చే వరకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడ ఈ ఆవుల విషయంలో దినచర్య ఎట్లా ఉంటుంది సార్?
ఉదయము నాలుగున్నరకు స్టార్ట్ చేసి పేడ తీసి శుభ్రంగా వాటర్తో క్లీన్ చేసి అప్పుడు దాన వేస్తాము. దాన తిన్న తర్వాత పాలు తీయడము స్టార్ట్ చేస్తాము. పా ఏడున్నర వరకు పాలు అయిపోతాయి. ఎనిమిది గంటల లోపల వరిగడ్డ వేస్తాము. వరిగడ్డ వేసిన తర్వాత నీళ్లు పెడతాం, నీళ్లు తాగుతాయి. నీళ్లు తాగిన తర్వాత పన్నెండు లోపల పచ్చిమేత వేస్తాం. పచ్చిమేత తక్కువ ఉంది కాబట్టి మళ్ళీ మళ్ళీ ఒంటి గంటకు రెండు లోపల మళ్ళీ వరిగడ్డి వేస్తాము. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి షెడ్డు శుభ్రం చేసి ఐదున్నరకు మళ్ళీ పాలు తీయడము స్టార్ట్ చేస్తాం.
అంటే మీరు పాలు తీయడం మార్నింగ్ ఏ టైంకు తీస్తారో ఈవినింగ్ అదే టైంకు తీస్తారు.
అదే టైం
పచ్చి మేత మాత్రం మీకు ఇబ్బంది ఉంది కాబట్టి వన్ టైం వేస్తున్నారు, ఉట్టి మేత వచ్చేసి టూ టైమ్స్ వేస్తున్నారు.
వన్ టైం. అది మిషన్ కూడా ఫెయిల్ అయింది. అది కుట్టి పట్టి పో పోసేవాళ్ళము. ఇప్పుడు డైరెక్ట్ కట్ చేసి వేస్తున్నాము.
చాప్ కట్టరు కొంచెం మీకు ఫెయిల్ అయింది కాబట్టి
చాప్ కట్టరు చాప్ కట్టర్ ప్రాబ్లము ఉన్నది, దాన్ని వెంటనే చేయించాలి ఈరోజు.
దానా ఏమి ఇస్తున్నారు సార్?
కాటన్ కేకు, మేజు, మక్కపిండి
మక్కపిండి కాటన్ కేక్ మాత్రం వాడుతున్నారు.
రెండు మిక్స్ చేసి వేస్తున్నాము
అది టూ టైమ్స్ ఇస్తున్నారు.
Two times.
ఎంతెంత ఇస్తారు సార్ ఆవుకు?
రెండు లీటర్లకు ఒక కిలో అన్నట్టు వేస్తామన్నట్టు.
రెండు లీటర్ల కేజీ లెక్కనే ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎనిమిది లీటర్లు ఇచ్చేదానికి నాలుగు కేజీలు వేస్తారు.
నాలుగు కేజీలు.
పచ్చి మేత తక్కువ వేస్తా అంటున్నారు కదా, కేవలం మీరు ఒట్టి మేత మాత్రమే వేస్తున్నారు కాబట్టి.
వాస్తవంగా ఫ్యాటు అనేది ఒట్టి మేతతోనే వస్తుంది. ఫైబరు ఫైబర్ ఉండాలి, పీచు పదార్థం కాబట్టి వరిగడ్డి, మన ఏంటి పచ్చజొన్న సొప్ప, కుట్టి, దీనివల్ల ఫ్యాటు పెరుగుతుంది.
ఓకే ఓకే.
ఈ పచ్చి మేత వల్ల పాలు పెరుగుతాయి, పాలు పాలు పెరుగుతాయి.
పచ్చి మేత వల్ల పాలు పెరుగుతాయి, ఒట్టి మేత వల్ల ఫ్యాట్ వస్తుంది
వాస్తవంగా శాస్త్రీయ ప్రకారంగా చూసినట్లయితే ఉదయం ఏడు కిలోలు, సాయంత్రం ఏడు కిలోలు వరిగడ్డి వేయాలి. ముప్పై కిలోల వరకు పచ్చిమేత వాడాలి రోజుకు ఒక పశువుకు.
రోజు. కానీ జరుగుతలేదు ఇట్లా
కొంచెము తక్కువ అవుతున్నది, పచ్చిమేత తక్కువ అవుతున్నది, సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. రోజుకు ముప్పై నుంచి నలభై కిలోలు పాడి పశువుకు ఇవ్వవలసిన అవసరం ఉంది.
ఇవ్వాలి. దాని అయితే మీరు బాగానే ఇస్తున్నారు, పర్లేదు.
దానా పర్వాలేదు, దానా బాగానే వస్తుంది.
ఇప్పుడు మీరు ఫ్యాట్ వేస్తున్న బాగానే వస్తుంది అన్నారు కదా, ఎంతవరకు వస్తుంది సార్?
ఫ్యాటు వాస్తవంగా ఏడు ఐదు పైన వస్తుంది, సెవెన్ పాయింట్ ఫైవ్. ఎస్ఎన్ఎఫ్ కూడా సెవెన్ పాయింట్ ఎయిట్ ఎనిమిది వరకు ఇట్లా వస్తుంది.
రేట్ ఎంత ఇస్తున్నారు sir per litre?
Per litre యావరేజ్గా ఫార్టీ యావరేజ్.
ఫార్టీ ఇస్తున్నారు. ఎక్కడ పోస్తున్నారు మీరు?
విజయ డైరీ ఫామ్లో పోస్తున్నాం.
విజయ డైరీ ఫామ్లో పర్ లీటర్ ఫార్టీ ఇస్తున్నారు. మిల్క్కు ఫార్టీ రూపీస్ ఇవ్వాలంటే మెయిన్గా దేన్ని చూసి మిల్క్కు ఆ రేటు కట్టిస్తారు?
Fat S N F
fat S N F percentage ఎంత ఉంటే మనకు మంచి రేట్ వచ్చే అవకాశం ఉంది సార్?
ఫోరు ఫ్యాటు ఉండి ఎనిమిది ఎస్ఎన్ఎఫ్ ఉన్నట్లయితే మనకు మంచి నలభై మూడు నలభై నాలుగు వరకు పడుతుంది.
ఎనిమిది లీటర్లు ఇచ్చే ఆవుకు ఎనిమిది లీటర్లు దాని కెపాసిటీకి తగ్గట్లు పాలు మీరు ఇక్కడ తీయగలుగుతారా?
తీయగలుగుతాం. దానికి సరైన పోషక విలువలు అందించి మెయింటెనెన్స్ కరెక్ట్గా టైంకు మేత ఇచ్చి, టైంకు నీళ్ళు ఇచ్చి, టైంకు దానా ఇచ్చినట్లయితే తీసుకోగలుగుతాం.
తీసుకోగలుగుతాం.
టైం మీద చేసినట్లయితే
అన్ని టైం మీద దానికి సమకూర్చినట్లయితే మనం తీసుకోగలుగుతాం.
తీసుకుంటాం, దాంట్లో ఇబ్బంది ఏం లేదు.
పర్ డే ఎన్ని లీటర్లు పాలు తీస్తున్నారు సార్?
ఇప్పుడు యావరేజ్గా పర్ డే ఎయిటీ వరకు అవుతున్నాయి
ఎయిటీ వరకు అవుతున్నాయి. ఎయిటీ వరకు మీరు విజయ డైరీకి పోస్తున్నారు.
వస్తున్నాం.
పర్ లీటర్ వచ్చేసి ఫార్టీ రూపీస్ వస్తుంది. ఇప్పుడు మీకు ఫిఫ్టీన్ డేస్కా లేకపోతే వీక్లీయా సార్ బిల్లు?
Fifteen days.
ఎంత వస్తుంది సార్ ఫిఫ్టీన్ డేస్?
ఇప్పుడు విజయ dairy బిల్లు ఇప్పుడు సుమా ఇప్పుడు ఏంది, ఇప్పుడు సెకండ్ కదా, ఇక ఇవాళ ఎంత పదిహేడా పదిహేడు తారీఖు అంటే నిన్నటికి పదిహేను కోటి అయిపోయింది కదా.
అవునా?
అంతకుముందు ముప్పై తారీఖుది వరకు బిల్లు రాలేదు, పదిహేను రోజులకు రావాలి. ఈ మధ్యలో ఇబ్బంది అయింది.
మీకు ఫిఫ్టీన్ డేస్కి ఎంత వస్తుంది సార్ బిల్లు?
మాకు ఫిఫ్టీన్ డేస్ వరకు ఫార్టీ థౌజండ్ వరకు వస్తుంది.
Forty thousand. మీ ఖర్చులు అవన్నీ బోను ఎంత మిగులుతుంది మీకు ఫిఫ్టీన్ డేస్లో?
ఇంకా ఖర్చులు అంటే సుమారుగా అందులో పదిహేను వేలు దానకు పోతుంది.
అంటే మీరు పర్ బిల్లుకు వచ్చేసి పదిహేను వేలు పోతాయా?
పోతాయి బిల్లు పది ముప్పై వేలు పోతాయి.
అంటే ముప్పై వేలు పోతాయి మంత్లో. మీకు ఒక యాభై వేల వరకు మిగులుతుంది
యాభై వేలల్లో మళ్ళీ లేబరు ఒక ఇరవై నాలుగు వేలు వేసుకోండి.
లేబర్. మీకు వచ్చేసి ఆడ తక్కువనే మిగులుతున్నాయి కదా సార్, ఇరవై ఆరు వేలే.
అంటే ఇప్పుడు మనం ఆలోచించవలసిన అవసరం ఏంటంటే ఒక పాల మీదనే అనేది మనము దృష్టి పెట్టకూడదు. ఇప్పుడు సంవత్సరానికి రెండు మూడు మనము పాడి పశువులను తయారు చేసి అమ్మినట్లయితే ఒక మూడు అమ్మితే మూడు లక్షలే వస్తాయి చెప్తున్నా.
అవును.
తర్వాత పేడ ఉంటుంది, పేడకు కూడా మనకు అది చా ఇప్పుడు ఒక ట్రాక్టర్ పేడ ఇరవై ఐదు వందలకు పోతుంది, అది కూడా బెనిఫిటే కదా.
అవును.
ఇప్పుడు ఈ పాడి పశువులను తయారు చేయి ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇవి సా ఇప్పుడు ఒక సంవత్సరానికి మూడు వేసుకోండి, మూడు అమ్మితే మూడు లక్షలే వస్తాయి, అది కూడా లాభమే.
అవును.
పాల మీదనే రాకపాయ అనేది పెడితే మనం అది వర్కౌట్ కాదు. ఇవి కూడా అదనంగా మనకు వస్తున్నాయి కాబట్టి వీటిని కూడా మనం వేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఈ రోగాల విషయంలో మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు సార్?
ఎక్కువ ఇందులో ముఖ్య మనకు సమస్యలు పొదుగు వాపు వస్తుందండి. ఈ పొదుగు వాపు మనం ఈనక ముందే స్టార్ట్ అవుతుంది, అది రాకుండా ఆ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది చాలా జాగ్రత్తగా. ముఖ్యమైన పది ఆవుల దాంట్లో పాలిచ్చే ఆవులకు పొదుగు వాపులు చాలా తీవ్రంగా వస్తాయి.
పొదుగు వాపు రాకుండా.
వాటిని నివారణ చర్యలు తీసుకోవాలి.
పొదువాపు రాకముందు తీసుకోవాలి.
రాకముందు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ పొదుగువాపు వస్తే చాలా నష్టపోతారు రైతులు.
ఓకే, అదొకటే మెయిన్ ప్రాబ్లం.
ముఖ్యమైన ప్రాబ్లం అదే.
మీకు బాగా ఇబ్బంది పెట్టిన ప్రాబ్లం అదేనా సార్ ఇక్కడ?
అదే ఎక్కువ ఇబ్బంది పెట్టింది అదే.
మిగతా అంతా మామూలే, ఈ ఫైలేరియా కానీ పెద్ద ఏం ప్రాబ్లం.
ఇక పెద్ద సమస్య, అది పెద్ద సమ సమస్య కాదు. పొదుగువాపులు మనం ఉదయం సాయంత్రము వాటికి ఐసు పెట్టాలి, దానికి కావాల్సిన మందులు ఇవ్వాలి, వాటికి ఆయింట్మెంటు పెట్టాలి. అప్పుడు మనము దాన్ని నివారించగలుగుతాము. చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది.
అంటే ఇప్పుడు ఈ పొదువాపులు రాకుండా మనము వేరే అంటే కొంచెం ఓల్డ్ ఏజ్ ఆవులు ఉంటాయి, కొంచెం అంటే వయసు ఎక్కువ ఉన్న ఆవులు ఉంటాయి, వయసు తక్కువ ఉన్న ఆవులు ఉంటాయి. ఇట్లా వయసు తక్కువ ఉన్న ఆవులలో రోగాలు వచ్చే అవకాశం కానీ తక్కువ ఉంటుందా సార్?
అట్లా ఏం లేదు, పాలు ఎక్కువ ఉత్పత్తి అయ్యే ఆవులకే ఎక్కువ వస్తుంది ఇది పొదుగువాపు
అంటే ఆ పాలు ఇచ్చేదాన్ని బట్టే ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. అంటే ఏ రోగాలైనా ఓన్లీ పొదుగు వాపు వరకండి
వస్తుంది. పొదుగువాపు ఎక్కువ పాలు ఏవైతే ఇస్తాయో వాటికి ఫీడు ఎక్కువ అందించాలి.
ఎక్కువ అందించాలి.
అందించినట్లయితే వీక్ అవుతాయి, కాల్షియం డౌన్ అయ్యి కూలబడిపోతాయి. కాబట్టి మనం ఎక్కువ ఏదైతే పాలు ఇస్తుందో వాటికి దాన కానీ వాటికి ఫీడ్ కానీ అదనంగా సమకూర్చవలసిన అవసరం ఉంటుంది.
కొత్తగా తేవాలనుకుంటే ఏ రకము ఆవులకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు సార్? అది ఏ విధంగా సెలెక్ట్ చేసుకుంటారు సార్?
మేలైన పాడి పశువు మనము చూసినట్లయితే అది చర్మము పల్సగా ఉండాలి, కళ్ళు తేజగా ఉండాలి, మెడ కొంచెం సన్నగా ఉండాలి. ఈ పొదుగు అనేది సమా నాలుగు టీత్స్ ఈక్వల్గా ఉండాలి, సమానంగా. పొదుగు కూడా అది వెనకకు ముందుకు సాగి ఉండాలి, కిందికి వేలాడి ఉండకూడదు. బాడీకి అతుక్కున్నట్లయితే అది పాలు బాగా ఇస్తుంది. ఎక్కువ ముద్ర అయితే పళ్ళు అరిగిపోయి ఉంటాయి, మనం గుర్తుపట్టవచ్చు, పళ్ళు అరిగిపోయి ఉంటాయి. రైతులు సెలెక్ట్ చేసుకున్నప్పుడు మొదటి ఈత ఈయన ఉండాలి. మొదటి ఈత మొదటి ఒక ఫస్ట్ కానీ సెకండ్ కానీ ఉన్నట్లయితే రైతుకు లాభ లాభదాయకంగా ఉంటుంది.
ఒక ఆవును తీసుకోవాలంటే ఎంతవరకు కాస్ట్ పెట్టి తీసుకోవచ్చు సార్? ఇప్పుడు అంటే ఆవుల విషయంలో ఇప్పుడు రేట్లు ఎక్కువ ఉన్నాయి, అది మనకు తెలిసిన విషయం.
రేట్లు ఎక్కువైంది. ఎక్కువ డబ్బు పెట్టి తీసుకున్నా కూడా raithu నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే ఒక ఆరే ఆరు నెలలు సుడితో ఉన్నటువంటి తీసుకుంటే మరి ఫస్ట్ ఈత అయింది అట్లా తీసుకుంటే బాగుంటుంది. ఇంకా కొంచెం వెయిట్ చేస్తా అంటే కూడా ఈ పెయ్యలు తీసుకోవడం మంచిది.
పెయ్యలు తీసుకోవడం.
పెయ్యలు అది ఆ ఐదు నెలలు ఆరు నెలల సుడితో ఉన్నటువంటి పెయ్యలు తీసుకుంటే ఇక్కడ ఒక మూడు నెలలు మన మన దగ్గరకు వచ్చిన తర్వాత ఆ వాతావరణానికి సెట్ అవుతుంది, ఏ ఒడిదుడుకులు ఉండవు, ఏ ఇబ్బందులు ఉండవు, కొంచెం తక్కువ రేటుకు కూడా వస్తాయి. అప్పుడు రైతుకు లాభదాయకంగా ఉంటుంది.
అంటే కొద్దిగా మనకు ఒక రెండు మూడు నెలలు టైం ఉన్నది డెలివరీకి, అటువంటి ఆవును తీసుకురావాలంట.
తీసుకురావాలి, కొంచెము స్ట్రాంగ్గా ఉన్నాయి పెయ్యలు తీసుకొస్తే తట్టుకుంటాయి, వాతావరణాన్ని తట్టుకుంటాయి. ఈ రెండు మూడు నెలల టైం ఉంటుంది కాబట్టి raithu నష్టపోకుండా ఉంటుంది. ఇది మా దగ్గర ఏనిందే పెయ్య, ఇది పెయ్య, అవతలది పెయ్యని, అది పెయ్య, అది పెయ్య. ఆ ఫస్ట్ అక్కడ నుంచి ఫస్ట్ది అది మొదటి ఈత దూడ కూడా చనిపోయింది, సమ్ ప్రాబ్లం అయ్యి. ఇప్పుడు దూడ లేదు, మంచిగా పాలిస్తుంది. మొదటి ఈతది సుమారుగా ఆరేడు లీటర్లు ఇస్తుంది.
అంటే మీరు స్టార్టింగ్లో వచ్చినప్పుడు ప్లానింగ్తో వచ్చి ఉంటారు, అంటే ఇంత ఎక్స్పెక్ట్ చేసి వచ్చి ఉంటారు, అంటే ఇట్లా చేయొచ్చు అని. ఆ ఎక్స్పెక్టేషన్ మీరు రీచ్ అయ్యారా కాలేదా? ఒకవేళ అయితే ఏ విధంగా రీచ్ అయ్యారు, కాకపోతే ఎందుకు కాలేదు?
రీచ్ అంటే ఇప్పుడు మనము దాదాపు రీచ్ అయినట్లే అనుకోవాలి. ఒక సిక్స్టీ పర్సెంటేజ్ వరకు రీచ్ అయినాము. టైం ప్రకారం మనము చేయవలసిన అవసరం ఉంటుంది. టైం ప్రకారము లేవడము, మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇంకా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది, ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్ళాలంటే మనము హండ్రెడ్ పర్సెంటేజ్ ఇక్కడ పెట్టాలి.
ఎఫర్ట్ పెట్టాలి. అవును,
మనం ఏదో అటు అటో కాలు ఇటో కాలు పెడతాము, అక్కడ ఏదో టీవీ చూసుకుంటూ కూర్చుంటాము, ఆడ అరువుల మీద కూర్చొని ముచ్చట్లు పెడదామంటే అది వర్కౌట్ కాదు.
వర్కౌట్ కాదు.
ఏదైనా కూడా ఏ పని చేస్తున్నామో ఆ పనిలో మనము ఫుల్ ఎఫర్ట్స్ ఎఫర్ట్ పెట్టాలి. అప్పుడే మనం సక్సెస్ రేటు తీసుకోగలుగుతాం.
dairy farm స్టార్ట్ చేసే ముందే మ్యాట్స్ కావచ్చు, మిల్కింగ్ మిషన్ కావచ్చు, షాప్ కట్టర్ కావచ్చు, తర్వాత బ్రష్ కట్టర్ కావచ్చు, ఇవన్నీ ఒకటేసారి తీసుకొస్తుంటారు ఎంబడే. అంటే మనం ఆవులతో పాటు వాటిని కూడా తొందర తెచ్చిపెట్టుకుంటే మనకు పని ఈజీ అవుతుంది అనే ఆలోచనతో ఉంటారు చాలామంది రైతులు. ఆ విధంగా తీసుకురావడం కరెక్ట్ అంటారా?
నా ఉద్దేశము ఇప్పుడు ఒకేసారి ఇన్వెస్ట్ చేయడము, నీకు డబ్బు నీ దగ్గర ఉంటేనే చేయాలి. అది ఏదో అప్పు తీసుకొచ్చి అన్ని పరికరాలు ఒకేసారి ఎక్కువ శాతంలో పాడి పశువులు తీసుకొచ్చి చేయాలంటే అది కరెక్ట్ సజెషన్ కాదు. నెమ్మది నెమ్మదిగా గ్రాడ్యువల్గా ఒక్కొక్కటి మనం సమకూర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకేసారి మనం పెట్టుబడి పెట్టి దాంట్లో నష్టపోతే బాగుండదు. ఒక్కొక్కటి నెమ్మదిగా తీసుకొచ్చుకొని దాన్ని డెవలప్ చేసుకుంటూ పోవాలి.
అంటే చాలామంది షెడ్ విషయంలో కూడా వచ్చి రాగానే పెద్ద షెడ్ వేస్తారు, ఒక అవతల ఒక పది ఆవులు, యువతల ఒక పది ఆవులు వేసి.
కరెక్ట్ కాదు. ఒకేసారి ఇప్పుడు బ్యాంక్ లోను తీసుకొని పెడతారనుకో, లేకుంటే సొంత ఫైనాన్సు అది తీసుకున్నా కూడా అట్లా అంత కాన్సన్ట్రేషన్తో పని చేయాలి. మనకు అన్ని వనరులు ఉండాలి. లేకపోతే అది నష్టపోతే మళ్ళా పైకి రాలేము.
మీరు సక్సెస్ కావడానికి మెయిన్ కారణాలు ఏమిటి సార్?
సక్సెస్ కావడానికి టైం ముఖ్యం, ఇంపార్టెంట్ టైం అండి.
ఓకే.
ఏ రంగంలోనైనా ఎవరైనా చెప్తారు, సూర్యుడు రాకముందు ఎవరైతే లేస్తారో అతను ముందుకు వెళ్తాడంట. ఇక సూర్యుడు వచ్చే ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు లేస్తే ఇంకా అతను ఎప్పుడు సక్సెస్ కాడు జీవితంలో. ముఖ్యమైనది టైం అన్నట్టు. టైంకు పడుకోవడము, టైంకు తినడము, టైం టైంకు లేవడం, ఇవి చాలా ఇంపార్టెంట్. ఏ పనిలోనైనా మనము సక్సెస్ కావడానికి అవకాశం ఉంది. అతని చదువు కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, వ్యవసాయం కానీ, ఏ రంగమైనా పర్వాలేదు, టైం మెయింటైన్ చేయాలి, సద్వినియోగం చేసుకోవాలి.
అదే సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
పోయిన టైము మళ్ళీ రాదు. ఇది చేసినప్పుడే మనము ఏ రంగంలోనైనా ముందుకెళ్ళగలుగుతాం. దీంట్లో ఏ ఏమాత్రం అనుమానం లేదు.
కష్టపడి మనం చేసే పని కూడా ఇష్టంతో చేయాలనేది మీరు చెప్తున్నారు.
ఇష్టంతో చేయాలి.
ఇప్పుడు మీరు ఇక్కడ పద్నాలుగు ఆవులు ఉన్నాయన్నారు, దాంట్లో ఒక ఆరు పాలిస్తున్నాయన్నారు, ఒక సైడు చూస్తే దాదాపు ఒక పది పన్నెండు పేయలు ఉన్నాయి. మరి వీటి కోసం మీరు ఎంత పొలాన్ని కేటాయించుకున్నారు? మీకున్న ల్యాండ్ ఎంత? దీనికి మీరు కేటాయించుకున్న ల్యాండ్ ఎంత?
ఇప్పుడు సుమారు ఇక్కడ పదమూడు ఎకరాలు ఉంది. ప పచ్చి మేత ఒక ఎకరా పెట్టాము, ఇంకొక ఎకరా పెట్టవలసిన అవసరం ఉంది. మాకు వరిగడ్డి వరిగడ్డి బయట నుంచి తీసుకురావాలి, మాకు కొంత వస్తుంది. ఇక అది బుడ్డపొల్లు వస్తుంది, పల్లీలు వేసినాము, అది వస్తుంది.
ఇప్పుడు పల్లీలు వేసిరు కాబట్టి
ఈ విధంగా మనము బ్యాలెన్స్ చేసుకుంటూ పోవాలి.
ఈ షెడ్ వరకు ఎంత కేటాయించుకున్నారు సార్?
షెడ్ వరకు ముప్పై గుంటలు ఉండొచ్చు, ముప్పై గుంటలు దీంట్లో
ముప్పై గుంటలు. అంటే గడ్డి గడ్డి కాకుండా షెడ్ వరకు
షెడ్ వరకు హాఫ్ ఎకరా ఉంటుంది సుమారుగా. షెడ్ వరకు హాఫ్ ఎకరా వేసుకోవచ్చు. పచ్చి మేత ఒక ఎకరా ఉంటుంది, ఇంకొక ఎకరా చేయవలసిన అవసరం ఉంది నాకు.
ఇంకొక ఎకరా గడ్డి
రేపు రబీలో ఒక ఎకరా నాటాలి, రెండు రకాలు నాటాలి.
వేరే గడ్డి నాటుతారా? అదే నాటుకుంటారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సూపర్ నేపియర్ ఒకటే ఉన్నది మీ దగ్గర.
సూపర్ నేపేరు ఉంది, తర్వాత ఫోర్ జీ బుల్లెట్ నేపేరు నాటాలి ఒక పావు ఎకరా, ఇంకో దశరథ గడ్డి ఇంకొక రకం, ఇట్లా పెట్టి ముందుకెళ్తే బాగుంటుందని నా యొక్క ఉద్దేశం.
ధన్యవాదాలు సార్, మీరు మీ అనుభవాలను మాకు తెలియజేసినందుకు.
నమస్కారం మల్లేష్ గారు.
మీరు ఆ సమయాన్ని ఎట్లా సద్వినియోగం చేసుకొని ఈ రిటైర్డ్ అయ్యి ఈ ఏజ్లో కూడా సక్సెస్ అయ్యిందంటే మీరు పడ్డ కష్టం మాకు కనిపిస్తుంది. విన్నారు కదా మన రైతన్న Anjaiah yadav గారు చెప్పిన వివరాలు. ఏ విషయాన్నైనా మనము ఒక పని చేసేటప్పుడు దాని మీదనే కాన్సన్ట్రేట్ చేస్తే ఆ పనిలో సక్సెస్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మనం చేసే పని కాకుండా ఇంకొక నాలుగైదు పనుల మీద దృష్టి పెడితే ఏ పని సరిగా కాదనేది రైతన్న అంజయ్య గారు చెప్తున్న విషయము. ఇది ఈ రోజుటి వీడియో. ధన్యవాదాలు.